మేఘాలయ హనీమూన్ హనీమూన్ ఘటన చూసి దేశం మొత్తం ఉలిక్కిపడిన విషయం మనందరికీ తెలిసిందే. పెళ్లి జరిగిన కొద్ది రోజులకే మాయ మాటలు చెప్పి హనీమూన్కి వెళ్దామని చెప్పి తీసుకెళ్లి ప్రియుడితో కలిసి సుఫారీ ఇచ్చి మరీ కట్టుకున్న వాడిని కడతెచ్చింది ఆ మహానుభావురాలు. అంతా చేసి ఏమీ ఎరగనట్టు మహానటిలాగా, మహానటిని మించిపోయేలాగా యాక్టింగ్ చేసింది. కానీ చివరికి పాపం మళ్ళీ దొరికిపోయింది. ఫైనల్ గా నాలుగు ఉతికితే అసలు విషయం మొత్తం ఆమెనే గక్కింది. ఆమెను ఆదర్శంగా తీసుకుంది ఈ ఇల్లాలు. తెలంగాణలోని జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలో మరో ఘటన నిన్న చోటు చేసుకుంది. గద్వాల్ పట్టణంలోని గంట వీధికి చెందిన తేజేశ్వర్ అనే యువకుడు ఈ నెల పదిహేడు నుండి అదృశ్యమయ్యాడట. అదృశ్యమేముంది, ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిందంట. టూ డేస్ తర్వాత కనిపించట్లేదు, నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు అని కాల్ చేసి చెప్పిందంట ఆ అబ్బాయి వాళ్ళు. నిజంగా మీకు పెళ్ళిళ్ళు చేసుకునే ఉద్దేశం లేకుండా మీకు ప్రియుడే కావాలనుకుంటే పెళ్లికి ముందే వాడితో లేసిపోవచ్చు కదా. చంపడానికి చేసే ఈ సాహసం ఏదో వాడితో లేసిపోవడానికి సాహసం చేయొచ్చు కదా. కనీసం ఈ అబ్బాయిల నాలుగు రోజుల తర్వాత నిన్న నంద్యాల జిల్లా పాణ్యం సమీపంలోని పిన్నాపురం గ్రామ శివారులో దారుణ హత్య చేసినారు. ఆ అన్యాయాన్ని కనుక్కొని వీళ్ళకి కాల్ చేస్తే ఇమ్మీడియట్ గా వెళ్ళి చూసారట. అతనే ఈ తేజేశ్వర్. చూడండి పాపం ఎంత దారుణమో. అల్లారు ముద్దుగా పెంచుకొని పెళ్లి చేసి, అదే లవ్ మ్యారేజ్ అంట వాళ్ళ కర్మగాలి. ఏరి కోరి అబ్బాయి అమ్మాయి అబ్బాయి ఇద్దరు అనుకొని పెళ్లి చేసుకున్నారంట. ఇద్దరు ఒకరికొకరు నచ్చి పెళ్లి చేసుకున్నారంట. ఈ పిచ్చి మొహాలకి పోయే కాలం కాకపోతే ఒకవేళ ఆమెకు అప్పటికే బాయ్ ఫ్రెండ్ ఉంటే ఈ అబ్బాయిని పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదు కదా, అతనే చేసుకుంటే అయిపోయేది కదా. దాని కామానికి దాని పిచ్చికి ఒక ఆడపిల్ల ఇష్టాయిష్టాలను మాత్రమే కనుక్కుంటారు, అదే అబ్బాయిని గురించి ఎవరు అడగరు. ఎంత దారుణం! ఇంత పెద్ద పిల్లాడు, ఇన్ని రోజులు కష్టపడి పెంచుకున్న పిల్లాడు చేతికొచ్చిండు అనుకునే టైంలో ఇట్లా హత్యకి గురైతే ఆ కన్న తల్లిదండ్రులకు సమాధానం ఎవరు చెప్పాలా? నిజంగా ఇలాంటి ఆడవాళ్ళు రోజు రోజుకి చాలా ఎక్కువ అవుతున్నారు. ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు ఫ్యాషన్ అనుకుంటున్నారు. మే పద్దెనిమిదిన వీళ్ళిద్దరికీ పెళ్ళయ్యింది. జూన్ పదిహేడున మాయమయ్యాడు. అంటే అర్థం చేసుకోండి, కరెక్ట్ నెల రోజులు కూడా చక్కగా సంసారం చేసుకోలేదు. ఇంతలోనే మొగుడు నచ్చలేదు, ప్రియుడు అంత దగ్గర అయిపోయాడు. ఈవిడకి ఆల్రెడీ బ్యాంక్ మేనేజర్ గారితో ఎఫ్ఐఆర్ ఉందంట పెళ్లికి ముందే. పోలీసులు ఆల్రెడీ ఎంక్వైరీ చేస్తున్నారు, వాళ్ళందరిపైన కంప్లైంట్ కూడా చేశారట. కానీ ఇదివరకైతే నిజంగా ప్రతి మగాడి విజయం వెనుక ఒక ఆడది ఉంటది అన్న సామెత ఉండే. కానీ ఇప్పటి నుండి ఇలాంటి పిచ్చి మొహాలను చూస్తూ ప్రతి మగవాడి సారీ ప్రతి భర్త చావు వెనుక ఒక భార్య ఉంటది అనే సామెత వచ్చేలా ఉంది. అంత భయంకరంగా తయారవుతున్నారు. అరే నచ్చకపోతే వదిలేసి వెళ్ళిపోవచ్చు కదా, ఈ చంపుకోవడాలు నరుక్కోవడాలేంది? నిజంగా ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వడం కూడా కష్టమయ్యేట్టుంది ఇలాంటి వాళ్ళని చూస్తుంటే. అబ్బాయిలు కూడా భయపడేట్టున్నారు పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే. బాబాయ్ రాక్షసుని తెచ్చుకుంటున్నాము, మమ్మల్ని ఎక్కడ చంపేస్తుందో అని అబ్బాయిలు గదగద వణుకుతున్నారు. ఇంత దారుణంగా తయారైన పరిస్థితులు నిజంగా. అబ్బాయి పేరు తేజేశ్వర్ అంట. ఆయన సర్టిఫైడ్ సర్వేయర్లా జాబ్ చేస్తారంట పాపం. ఆ అమ్మాయిది కర్నూలు జిల్లా అంట.
పాపం పెళ్ళయింది అన్న హ్యాపీనెస్ కూడా లేకుండా పిల్లాడిని నిజంగా ఇంత రాక్షసంగా తయారవుతున్నారు ఆడపిల్లలు. వీళ్ళ పెంపకంలో లోపమా లేదంటే వీళ్ళు తింటున్న ఫుడ్లో లోపమా తెలియట్లేదు, కానీ రాక్షసుల్లాగా తయారవుతున్నారు రోజు రోజుకి. మంచిగా గమనించండి, ఈ రెండు సంఘటనల్లోనూ అమ్మా నాన్న బలవంత పెట్టి పెళ్లి చేసినట్టు ఎక్కడా లేదు. వాళ్ళకు వాళ్ళే ఆడపిల్లలే వాళ్ళ ఇష్టమై ఇష్టమయ్యి వాళ్ళతో తిరిగి కావాలని వెతికి మరీ ఏరుకొని పెళ్లిళ్ళు చేసుకున్నారు. అంతా అయ్యాక వాళ్ళ అవసరాలు తీరిన తర్వాత కడతీర్చుతున్నారు. కొంచెం కూడా ఆలోచన లేదు. అదేదో పెళ్లికి ముందే ఆలోచించి నాకు ఇష్టం లేదు అని చెప్తే ఆ రోజుతో అయిపోతుంది కదా. ఇప్పుడు హస్బెండ్ని చంపేసి మీరు వెళ్ళి జైల్లో ఉండి అమ్మ నాన్న తలదించుకొని అవసరమా ఇదంతా? పనికి మాలిన వేషాలు. ఇంత రాక్షసంగా తయారవుతున్నారు నిజంగా. రెండు కుటుంబాలు బలి. మీరు చేసిన ఘనకార్యం వల్ల రెండు ఫ్యామిలీస్ సర్వనాశనం అవుతాయి. మీ అమ్మా నాన్న తలెత్తుకొని బతకగలుగుతారా? రేపు మీకు చెల్లో అక్కో అన్నో తమ్ముడు ఉంటే వాళ్ళు రోడ్డు మీద తిరగలుగుతారా? వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోగలుగుతారా? పోనీ మీరు మీ లవర్స్తో కలిసి మీరు హ్యాపీగా ఉండగలుగుతారా మిగతా లైఫ్ అయినా? ఈ మాత్రం ఆలోచన లేకుండా ఎట్లా అమ్మా? పాపం ఆ కుటుంబ సభ్యులను చూడండి. తేజేశ్వర్ని తీసుకొని వస్తారేమో, దొరుకుతాడేమో అని కోటి ఆశలతో ఇంటి ముందు కూర్చొని వెయిట్ చేస్తున్నారు. ఆ కుటుంబ సభ్యులు కూడా క్లియర్గా చెప్తున్నారు, అమ్మాయి మీదనే మాకు డౌట్ అని. వాళ్ళు చెప్పడం ద్వారానే ఆ పిల్లని ఎంక్వైరీ చేయాల్సిన పరిస్థితి వచ్చిందంట.
అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.
ఇంత జరుగుతున్నా ఆ పిల్ల నోట్లో నుండి ఒక మాట రావట్లేదు, కంటిలో నుండి ఒక డ్రాప్ వాటర్ రావట్లేదంట. ఎంత రాక్షసంగా, ఎంత కరుడు కట్టిన నేరస్తులాగా తయారవుతున్నారు లేడీస్ నిజంగా. అదే ఒక ఆడపిల్లకి జరిగితే మహిళా సంఘాలని అదని ఇదని వాళ్ళందరూ వచ్చి ముందు కూర్చొని గుమిగూడి ధర్నాలు రాస్తారోకోలు చేస్తారే. పాపం అబ్బాయి పేరెంట్స్ని ఓదార్చే వాళ్ళే లేరా? నిజంగానే సమాజంలో ఇక మీదట అబ్బాయిలకి రక్షణ లేకుండా పోతుందా? ఇన్ని రోజులు అమ్మాయిలను కాపాడుకోవాల్సి వచ్చేది, ఇప్పుడు పెళ్ళంటేనే బాబాయ్ పెళ్ళా అని అబ్బాయిలందరూ భయపడే సిచ్యువేషన్కి వచ్చేసాం నిజంగా. ఈ రెండు ఘటనలతో ఆగిపోతే సరి, లేదు ఈమెను ఆదర్శంగా తీసుకొని ఇంకెవరైనా లేడీస్ ఇలాగే ముందుకెళ్తేనైతే వీళ్ళని ఆపడం చాలా కష్టమయ్యేటుంది నిజంగా. పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. కుటుంబ సభ్యుల మాటలు వినండి ఆ అమ్మాయి గురించి.
తేజేశ్వర్ మా తమ్ముడు, నేను వాళ్ళ అన్నను. మా తమ్ముడికి మ్యారేజ్ అని మా ఇంటికి వాళ్ళే వాళ్ళే వచ్చారు. మ్యారేజ్ అని వచ్చి మ్యారేజ్ సంబంధం అని మా ఇంటికి వచ్చి వాళ్ళ సంబంధం ఖాయం చేసుకొని డిసెంబర్ ఇరవై ఎనిమిదికి ఎంగేజ్మెంట్ చేసుకొని తర్వాత జనవరి పదమూడుకు మ్యారేజ్ ఫిక్స్ చేసుకున్నాము. మ్యారేజ్ మే పద్దెనిమిదిన బీచ్పల్లిలో మ్యారేజ్ చేసుకున్నారు ఇద్దరు.
తర్వాత ఆ అమ్మాయి ఇంటికి రావడము, తర్వాత అంతలోనే ఈ అమ్మాయి ఈ దారుణానికి ఒడిగట్టింది. ఆహ్, నాకు ఆహ్, వాళ్ళ మామయ్య, తర్వాత మా వా వాళ్ళ అమ్మ, ఈ పాప, తర్వాత ఆహ్, ఆ అమ్మాయి, తర్వాత వాళ్ళ బంధువులు అందరూ కలిసి ఇంత కుట్ర పన్నిండ్రు. ఈ నెల ఆహ్, పదిహేడున రాత్రి నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. మీ తమ్ముడు కనపడట్లేదు అని ఆహ్, ఫోన్ చేసి చెప్పారు. తర్వాత తమ్ముడు కనబడట్లేదు అంటే అతను బయటికెళ్ళినా కూడా స్విచ్ ఆఫ్ అయినా మళ్ళీ రోజు ఉదయము లేకపోతే ఆహ్, వస్తాడని అనుకున్నాము. కాకపోతే ఆహ్, మ్యారేజ్ అయిన అమ్మాయికి కూడా చెప్ప చెప్పలేదని తెలిసింది. అయితే దీన్ని మేము నేనేం చేశానంటే ఆహ్, పోలీస్ స్టేషన్‌కెళ్ళి సార్ ఇట్లా మా తమ్ముడు మిస్ అయ్యిండు, రెండు ఫోన్లు స్విచ్ ఆఫ్ వస్తున్నాయి అని నేను అక్కడ దరఖాస్తు ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేశారు. ఆహ్, పదిహేడో తారీఖు తమ్ముడు మార్నింగు ఈడ కృష్ణవేణి మన కృష్ణారెడ్డి బంగ్లా దగ్గర ఐటీఐ కాలేజ్ దగ్గర బండి పెట్టి ఆహ్, పెట్టి వెళ్ళిపోవడం జరిగింది. ఆ బండిని మేము ఆహ్, ఆ రోజు నైటు రెండు గంటలకి, అంటే ఎయిటీన్త్ మార్నింగ్ రెండు గంటలకి మేము ఫైన్ ఆహ్, గుర్తించడం జరిగింది. ఆ బండిని ఫైండ్ అవుట్ చేసింది కూడా వాళ్ళ మామయ్య పరశురాముడు. ఆ పాప వాళ్ళ మామయ్య పరశురాముడు. ఆహ్, తర్వాత ఆ బండి అక్కడ ఉండడం తర్వాత సో నేను అదే తీసుకెళ్ళి నేను పోలీస్ స్టేషన్‌లో ఇన్ఫార్మ్ చేశాను. వాళ్ళు ఆహ్, సీసీటీవీ ఫుటేజ్ వాటిని ఆహ్, కలెక్ట్ చేసి తర్వాత ఆహ్, తను ఎక్కడికి వెళ్ళిండు ఏంటి అని పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేశారు. ఆ అమ్మాయి మిస్ మా తమ్ముడు మిస్ అయిన రోజు నుంచి నేను ఆ అమ్మాయిని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను ఇంట్లో. ఏ రోజు కూడా ఆ అమ్మాయి మా తమ్ముని కోసం ఒక కన్నీటి చుక్క కూడా వదలలేదు. ఇంకొకటి ఆ అమ్మాయి ముఖంలో ఎటువంటి బాధ కూడా నాకు కనిపించలేదు. అప్పుడే నాకు డౌట్ వచ్చింది ఈ అమ్మాయి మీద. ఆహ్, అదే విషయం పోయి నేను పోలీస్‌లో కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్‌లో నాకు అమ్మాయి మీద డౌట్ ఉందని కూడా నేను పోలీస్ స్టేషన్‌లో చెప్పాను. వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ పేర్లు అందరికీ నేను అక్కడ నేను చెప్పాను అనమాట. వాళ్ళ మీద కూడా వాళ్ళు దర్యాప్తు వాళ్ళ మీద కూడా దర్యాప్తు చేయడం అదే వాళ్ళ మీద కూడా ఎంక్వైరీ జరిగింది. ఆ ఎంక్వైరీలో వాళ్ళు కొన్ని నిజాలు తెలుసుకున్నారు. ఆ నిజాల వల్ల కూడా ఈ దారుణం కూడా వాళ్ళే వడగట్టి ఉండొచ్చు అని కూడా ఈ ఆధారాలు బయటికి రావచ్చు. నాకు మార్నింగ్ ఫోన్ వచ్చింది ఐదు గంటలకి, తమ్ముడు చనిపోయిండు ఇట్లా పా మా బావగారు ఫోన్ చేశారు. ఫోన్ చేసి తమ్ముడు చనిపోయిండు, డెడ్ బాడీ పాణ్యం దగ్గర దొరికింది, కర్నూలు అవతల పాణ్యం దగ్గర దొరికిందని ఫోన్ చేస్తారు. ఫోన్ చేసినప్పుడు
ఇలాంటి రోజు అసలు అనుకోలేదు మేమంతా. జస్ట్ ఒక నెల క్రితమే వాళ్ళిద్దరికి మ్యా మ్యారేజ్ అయింది. ఇద్దరు ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. అసలు ఒక గత ఐదు రోజుల నుంచి వాడు మిస్ అయ్యి, సెవెంటీన్ తారీఖు రోజు వాడు మిస్ అయిపోయినాడు. పోయి మేమంతా పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాం ఆల్రెడీ. ఇచ్చిన రోజు నుంచి మేమంతా అనుమానం వ్యక్తం చేస్తూనే ఉన్నాం అసలు ఈ అమ్మాయి మీదనే, పెళ్లి చేసుకున్న అమ్మాయి మీ మీదనే. ఈ అమ్మాయికి కొన్ని ఇల్లీగల్ అఫేర్స్ ఉన్నాయని మాకు ఈ మధ్య తెలిసింది. దానివల్లనే వాడిని ట్రాప్ చేసి పెళ్లి చేసుకొని దూరంగా తీసుకెళ్ళి చంపేయించిండ్రని మాకు నిన్న రాత్రి డెడ్ బాడీ మాకు ఐదు గంటలకి మా అన్న ఫోన్ చేసి చెప్పింది, ఇట్లా డెడ్ బాడీ దొరి దొరికింది, తేజలాగానే కనిపిస్తున్నాడు అని మాకు చెప్తే మేము చాలా అసలు ఏంది ఇలా జరిగింది, వాని జీవితం ఇలా ముగుస్తుంది అసలు అనుకోలేదు మేమంతా. కానీ అసలు మీకు ఈ పెళ్ళిళ్ళు, ఒకవేళ అమ్మాయిలకు పెళ్ళిళ్ళు ఇష్టం లేకపోతే పెళ్ళిళ్ళు చేసుకోకండి, అనవసరం ఒకరి జీవితాన్ని ఇట్లా ముగించాల్సిన అవసరం లేదు కదా.
ఇంట్లో అమ్మా నాన్నలు పెళ్లి చేసుకోమని పోరు పెడితే ఆ పోరు తప్పించుకోవడానికి అని చెప్పి ఏమీ సంబంధం లేనటువంటి అబ్బాయిల గొంతు వస్తున్నారు. నిజంగా వాళ్ళని బలిపశువులను చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళని నిజంగా వెంటనే ఆమె ఎవరైతే బాయ్ ఫ్రెండ్ అండ చూసుకొని ఎగురుతున్నారో వాడిని ఆమె ఇద్దరిని తీసుకొచ్చి లోపలేసి అవసరమైతే ఉరి తీసి పడేయాల. ఇంకొక అమ్మాయి ఇలాంటి పని చేయకుండా భయపడుద్ది. లేదంటే ఇలాగే అబ్బాయిల జీవితాలతో ఆటలాడుతూ ఉంటారు. అబ్బాయిలారా, తస్మాత్ జాగ్రత్త.